ముఖ్యంగా ఈరోజు పల్లెలు అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుద్ది, రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 4,500 కోట్లు మరి ఈ 13,000 మా పంచాయతీలకి రిలీజ్ చేసింది. కానీ మేము ఇక్కడికి వచ్చిన అధికారులకి మేము చెప్పేది ఏమిటంటే, సార్ ఇవన్నీ మీరు నోట్ చేసుకోవాలి. ఇక్కడ స్థానికంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి, వీటిపై మీరు నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వీటి పరిష్కరించాల్సిన అవసరం కూడా ఉంది. ప్రధానంగా ఈరోజు ఏపీఎస్పీడీసీ సంబంధించి అక్కడ స్టాఫ్ కూడా తక్కువ ఉంది. కేవలం ముగ్గురు లైన్ మ్యాన్లే ఉన్నారు. దానికి ఒక అసిస్టెంట్ ఇంజనీర్ ఉండాలి, లైన్ మ్యాన్ ఉండాలి, ప్రతిదీ దగ్గర దగ్గర 10 మంది నుంచి 16 మంది సిబ్బంది ఉండాలి. మరి ఎక్కడో ఒక వైరు ఇవను వీధి లైట్లు ప్రధాన వీధి లైట్లు ఉండటం లేదు. ఏదైనా ఒక చిన్న మిస్టేక్ వచ్చి గాలి వచ్చి ఆ వైరు విడిపోతే ఆ లైట్ వెలగట్లేదు. దానికి ఎక్కి చేయడానికి కూడా నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారు. అక్కడ అడిగితే ఏమో పంచాయతీరాజ్ అడగండి, పంచాయతీరాజ్ అడిగితే మా దగ్గర లైట్లు లేవంటున్నారు. అసలు ఇన్ని లైట్లు ఉన్నాయి, అది పెట్టాలా వద్దా? ఇవన్నీ వాళ్ళిద్దరి మధ్య కన్ఫ్యూజన్ ఆఫ్ స్టేజ్ ఉంది. కాబట్టి దీన్ని కూడా వీధి లైట్లు పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అలాగే మరి రహదారులు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. మరి మార్కెట్ కావచ్చు, తర్వాత మెయిన్ రోడ్ కావచ్చు, అంబేద్కర్ సెంటర్ కావచ్చు, ఇంకా వెస్ట్ కాలనీ కావచ్చు, ప్రధాన రహదారులు చాలా ఉన్నాయి. బస్ స్టాండ్ దగ్గర కొన్ని వేల బస్సులు తిరుగుతుంటాయి. మరి అక్కడే ఆ బస్సులు తిరుగుతూ ఉంటే మరి ఆ పిల్లలు కూడా, బడి పిల్లలు కూడా వస్తూ ఉంటారు. చాలా వరకు యాక్సిడెంట్లు కూడా జరిగాయి. మరి ఇవి కూడా పరిశీలించాలి. అలాగే మరి జలజీవన మిషన్ కింద గత 5 ఇయర్స్లో 17 కోట్లు శాంక్షన్ చేశారు. ఇంటింటికి కుళాయి అన్నారు. మరి ఒక కుళాయి చూపించండి. థర్డ్ స్టేజ్ కంప్లీట్ కాలేదు. మరి నాణ్యమైన పైపులు వేయలేదు. ఎక్కడంటే అక్కడ తవ్వేసేసి భూమికి 3 అడుగుల లోపల పైపులు వేయాలి. మరి ఎక్కడేశారు? భూమి పైన వేశారు, దానికి రోడ్డు మీద వేశారు, అట్లే ఉంచారు. మేజర్ పళ్ళు పోతే అది పగిలిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఇంటికి కుళాయి ఉండాలి. ఇది కూడా మీరు రాసుకోవాలి. ఇప్పుడు 10-13 రోజులు అవుతుంది. సో ఇవి కూడా మాకు స్థానికంగా ఉండే ప్రజలకు, పేదవాళ్ళకు కావచ్చు, ఎవరికైనా 3 రోజులకి 4 రోజులు నీళ్ళు వచ్చినా చాలు మాకు. మరి ఆ విధంగా సౌకర్యం సమకూర్చాలి. అలాగే మరి విద్యుత్ మీటర్లు ఇవ్వాలి. విద్యుత్ మీటర్లు ఇవ్వటం లేదు. వీళ్ళని అడిగితే వాళ్ళ కాడ ఇవ్వమంటారు, వాళ్ళని అడిగితే ఈ విధంగా ఒకరికొకరు చెప్పుకుంటూ మరి లేట్ చేస్తున్నారు. ఈ విద్యుత్ మీటర్లు కూడా ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే మరి ఈరోజు స్కూల్ సంబంధించి చెప్పాలి అంటే స్కూల్లో, హై స్కూల్లో ఆర్ఓఆర్ ప్లాంట్ పనిచేయట్లేదు. మరి పిల్లలకి వాటర్ ఎలా వస్తాయి? అది కూడా బాగు చేయాలి. అలాగే స్కూళ్ళు, కొన్ని స్కూల్స్లో ఫర్ ఎగ్జాంపుల్ సెంట్రల్ లొకాలిటీ స్కూల్లో ఉంది, అక్కడ అక్కడుండే ప్లాట్ఫామ్ మొత్తము బాగా లో లెవెల్ ఉండటం వల్ల వర్షపు నీరు వచ్చేసరికి అది ఒక చెరువులాగా తయారవుతుంది. దానివల్ల పిల్లలు వెళ్తే మునిగిపోయే పరిస్థితి ఉంది, పడిపోయే పరిస్థితి ఉంది. మీరు గమనించండి కావాలంటే. మరి వీటిపై కూడా మీరు చర్యలు తీసుకోవాలి సెంట్రల్ లొకాలిటీ స్కూలు. అలాగే మరి ఇక్కడ ఎస్జిటి టీచర్స్ ఉన్నారు హై స్కూల్లో, మరి కొరత, టీచర్ల కొరత ఉంది. మరి టీచర్ల కొరత కూడా ఫుల్ఫిల్ చేసిన అవసరం ఉంది. అలాగే ఏకోపాధ్యాయ స్కూల్ ఉన్నాయి, మేకల బండ ఒకటి, సెంట్రల్ లొకాలిటీ స్కూల్, అక్కడ కూడా ఒకే ఒక టీచర్ ఉన్నారు. మరి దానికి కూడా ఈ ఎస్జిటీలు ఎవరైతే హై స్కూల్కి వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఇప్పుడు కొత్తగా ఇనిషియేట్ చేసింది గవర్నమెంట్. సో ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఆ ఏకోపాధ్యాయ స్కూల్కి ఎస్జిటీలను తిరిగి వారి సంస్థలు పంపిస్తే విద్య కూడా పిల్లలకి విద్య చెప్పడానికి కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలన్నీ మీరు నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మాకు పరిష్కారం కావాలి వీటిపై. మరి ఇవన్నీ చేస్తారని మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఇందా సార్ అన్నారు, ఇది గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఇక్కడ పనిచేయడానికి ఏమి లేదని. మరి నిజంగా ఆయన చెప్పింది కరెక్టే. గ్రామీణ ఉపాధి పథకం కింద అయితే ఇది రాదు. మరి గ్రామీణ ఉపాధి పథకం కింద చెప్తే గతంలో ఎంతో దుర్వినియోగమైంది, అవన్నీ అవసరం లేదు. మరి ఈ 4500 కోటిని మా గ్రామంలో ఉండే వర్కులు నాణ్యతగా ఉండేటట్టు దాన్ని మానిటరింగ్ చేయాల్సిన అవసరం, మా గ్రామాన్ని మేము రక్షించుకోవాల్సిన అవసరం కూడా మాకుంది. కాబట్టి ఇవన్నీ మీరు నోట్ చేసుకొని మరి కన్సర్న్ ఆఫీసర్లకి అలాగే మినిస్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి కూడా పరిష్కారం అవసరం ఉంది. మరి ఎమ్మెల్యే గారు కూడా దీనిపై చాలా క్లారిటీ ఉన్నారు. కాబట్టి మేము చెప్పేది ఏమిటంటే రహదారులు, వాటర్, తర్వాత మీటర్లు, తర్వాత ఇవి కాలువలు అన్నీ అక్కడికక్కడ ఎంక్రోచెస్ అయినాయి. మరి ఇవన్నీ చేయాల్సిన బాధ్యత మీపై ఉంది. మీరు ఇవన్నీ చేస్తే మా ప్రజలు కూడా సంతోషిస్తారు, ఎంతో అవకాశం ఉంటుంది ప్రజలకి. మరి అధికారులకి మాకు మెయిన్ కావాల్సింది ఏంటంటే అది అండర్స్టాండింగ్స్ ఉండాలి. మీరు అభివృద్ధి చేస్తే మా గ్రామం అభివృద్ధి అయితే మాకు పేరు వస్తుంది. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.